Welcome to Sharada' Corner. ఈరోజు మన పేరెంటింగ్ టిప్స్లో టాపిక్ తొలి గురువు అమ్మే. అవునండి, పిల్లలకు తొలి గురువు అమ్మే, మొట్టమొదటి గురువు అమ్మే. చదువుకున్న తల్లి అయినా చదువురాని తల్లి అయినా పిల్లలకు ప్రథమ గురువు ముమ్మాటికి అమ్మే. భాషకతీతంగా తొలి పలుకులు నేర్పేది అమ్మే. ప్రేమ అంటే ఏమిటో, అనురాగం అంటే ఏమిటో తెలియచేసేది అమ్మే. అందుకే తల్లిని మించిన దైవం లేదు, తల్లిని మించిన గురువు లేదు అంటారు. ఆమె త్యాగాలకు అంతే ఉండదంట. తల్లి గురించి ఎంత చెప్పినా తక్కువే. అలాంటి అమ్మ పిల్లలకు మంచి అలవాట్లు, మంచి నడత నేర్పాలి. మంచి పుస్తకాలు చదవడం, పరిసరాలను గమనించడం, జీవితాలను చూడడం అన్నీ అమ్మే నేర్పిస్తుంది. మాటలు నేర్పిన దగ్గర నుండి, నడక నేర్పిన దగ్గర నుండి మంచి నడత కూడా అమ్మనే నేర్పిస్తుంది. ఈ విషయంలో అమ్మ ఏమాత్రం అశ్రద్ధ వహించినా పిల్లలు చేయిజారిపోతారు. అమ్మ పిల్లలకు రకరకాల కథలు చెప్పాలి. చెప్పేటప్పుడు మంచి నీతి కథలు, దేశభక్తి కథలు, అందులో ఉన్న నీతిని వివరిస్తూ చెప్పాలి. జిజియాబాయి పెంపకం వల్లే శివాజీ అంతటి వీరుడయ్యాడని మనము చరిత్రలో చదువుకున్నాం కదా. అమ్మ పెంపకం అంటే అదే. ఎవరితోనూ గొడవ పెట్టుకోవద్దని, శత్రువులను పెంచుకోవద్దని అమ్మ చెప్తుంది. పిల్లలు తప్పులు చేస్తే దండించకుండా తప్పు తెలుసుకొని మందలించి బుజ్జగించి సరిచేయాలి. అంతేకాదు, చెట్లను పెంచడానికి వాటి ఆవశ్యకత గురించి చిన్నప్పటి నుండి తల్లి నేర్పించాలి. దానివలన మనకు ఎంతో పర్యావరణ నష్టం జరగకుండా కాపాడబడతాము. మరియు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడం నేర్పించాలి బిడ్డలకు. అంటే చిన్న చిన్న పనులు, టిఫిన్ బాక్స్ చదురుకోవడం, వాటర్ బాటిల్ నింపుకోవడం, సాక్షులు పిండుకోవడం, బుక్స్ చదురుకోవడం, ఇలాంటి చిన్న చిన్న పనులు, అన్నం తిన్నాక ప్లేటు సింకులో వేయడం చిన్నప్పటి నుండి పిల్లలకు అలవాటు చేయాలి. అమ్మే మార్గదర్శి. చెడు మార్గాలలో నడవకుండా పిల్లలను సరైన మార్గంలో పెంచేది అమ్మే. అందుకే అమ్మే పిల్లలకు మొదటి గురువు. ఈ అమ్మ గురించి, అమ్మ కోరిన మార్పు, అమ్మ పిల్లలకు ఏమి కోరుతుందో ఒక చిన్న కథ ద్వారా మనం ఇప్పుడు చెప్పుకుందాం. పిల్లలను సరైన మార్గంలో పెట్టవలసిన బాధ్యత తల్లులదే అని చెప్పే అమ్మ కోరే మార్పు ఈ కథ. ఒక ఊర్లో సర్వానంద్ అనే వ్యక్తి ఉండేవాడు. అతను సర్వశాస్త్రాలను అధ్యయనం చేసిన గొప్ప పండితుడు. అతని పాండిత్యం అతనికి అహంకారాన్ని పెంచింది. శాస్త్ర చర్చలకు రావాలంటూ అందరికీ సవాలు విసిరేవాడు. చర్చల్లో ఎందరినూ ఓడించేవాడు. తనకు తానుగా తన పేరును సర్వాజిత్గా మార్చుకున్నాడు. అతని తల్లి ఇదంతా గమనిస్తూనే ఉంది. కొడుకు వక్ర మార్గంలో వెళ్తున్నాడని బాధపడింది. ఏం చేసి అతన్ని మార్చాలా అని ఆలోచించింది. ఆమె కబీర్దాస్కు గొప్ప భక్తురాలు, శిష్యురాలు. కబీర్ యొక్క గొప్పతనం ఆమెకు బాగా తెలుసు. ఒకరోజు ఆమె తన కుమారిలో మార్పు తేవాలని సంకల్పించి, బాబు, నీవు కబీర్ని శాస్త్రచర్చల్లో ఓడించినప్పుడు మాత్రమే నువ్వు సర్వజిత్తువని నేను అంగీకరిస్తాను అంది.
తల్లి మాటలు అతనికి ముళ్ళుల్లా గుచ్చుకున్నాయి. తాను చదివిన గ్రంథాలన్నింటినీ మూటకట్టి ఒక ఎద్దు మీద వేసుకొని కబీర్ దాసు నివసిస్తున్న వారణాసికి పోయి వెళ్ళాడు. సరాసరి కబీర్ ఇంటి ముందుకు వెళ్ళి కబీర్ కబీర్ అని పిలిచాడు. కబీర్ కుమార్తె కమాలి బయటికి వచ్చింది. ఎద్దు మీద ఉన్న గ్రంథాల మూటను దానితో నిలుచున్న సర్వాజిత్ను చూసి నవ్వుతూ విషయం తెలుసుకుంది. కబీర్ ఉండే చోటు ఆ శిఖరం మీద పైన ఉంది. అక్కడికి పోయే మార్గం జారుడుగా ఉంటుంది. దాని మీద చీమకాళ్ళు కూడా నిలబడవు. తమరేమో గ్రంథాల మోపును మోసే ఎద్దుతో అక్కడికి చేరాలని వచ్చారు అని అంది. ఆ మాటలు అర్థమైన సర్వాజిత్ కొంత నిశ్చేష్టుడయ్యాడు. ఆమె మాటల్లోని అంతరార్థం అతనికి తెలిసి వచ్చింది. అంతలోనే కబీర్ అక్కడికి వచ్చాడు. సర్వాజిత్ సవాలు విని, నేను చదువురాని ఒక సామాన్యమైన నేతవాడిని. నా జీవితంలో ఇన్ని పుస్తకాలను చూడకూడా చూడలేదు. మీరేమో వాటన్నిటినీ కూలంకషంగా అధ్యయనం చేశారు. సోదరా, శాస్త్రచర్చలో నేను మీతో గెలవలేను గాక గెలవలేను. నా ఓటమిని నేను ఇప్పుడే అంగీకరిస్తున్నాను అన్నాడు. అయితే ఓటమిని ఒప్పుకున్నట్లు రాసి సంతకం చేసి ఇమ్మన్నాడు సర్వజిత్. తనకు చదువు రాదన్నాడు కబీర్. ఆ మేరకు సర్వజిత్ రాస్తే కబీర్ సంతకం చేసి ఇచ్చాడు. సర్వజిత్ విజయగర్వంతో ఇంటికి వచ్చాడు. అమ్మా, ఇదిగో కబీర్ దాసును ఓటమిని అంగీకరించాడు అంటూ ఆ చీటిని తల్లికి చూపించాడు. దాన్ని చూసి సర్వజిత్ తల్లి నవ్వింది. ఆమె ఎందుకు నవ్వుతుందో అర్థం కాక ఆ చీటిని తన చేతిలోకి తీసుకుని చూశాడు. ఆశ్చర్యం! సర్వజిత్ కబీర్ను ఓడించాడు అని తానే రాసి కబీర్తో సంతకం చేయించుకున్న ఆ చీటీలో ఇప్పుడు కబీర్ సర్వజిత్ను ఓడించాడు అని ఉంది. మళ్ళీ కబీర్ దగ్గరికి వెళ్ళి మరొక కాగితంపై జాగ్రత్తగా సర్వజిత్ కబీర్ను ఓడించాడని రాసి కబీర్తో సంతకం చేయించుకున్నాడు. ఎక్కడా ఏ పొరపాటు లేదు కదా అని జాగ్రత్తగా గమనించి దాన్ని ఇంటికి తెచ్చి తల్లికి చూపించాడు. ఈసారి కూడా అందులో కబీర్ సర్వజిత్ను ఓడించాడని ఉంది. సర్వజిత్ మూడోసారి ప్రయత్నించాడు. అప్పుడు కూడా అలాగే ఉంది. ఈ కబీర్ గొప్ప గారడి వాడిలా ఉన్నాడే అన్నాడు తన తల్లితో. అప్పుడు తల్లి, నాయన, కబీర్ దాస్ ఒక మహాత్ముడు. నీవు వారి ఉపదేశం పొందు. ఆయన ఔన్నత్యం, నీ గ్రంథ పాండిత్యం, అల్పత్వం క్రమంగా తెలుస్తుంది అని నచ్చ చెప్పింది. సర్వజిత్ ఒట్టి చేతులతో వెళ్ళి కబీర్ దాసుని కలిశాడు. అతను పక్కన పడేసింది గ్రంథాల మూటనే కాదు, అజ్ఞానాన్ని, అహంకారాన్ని కూడా. కబీర్ దాస్ సాంగత్యంలో కొన్ని రోజులు గడిపిన సర్వజిత్ వెలుగుతున్న ముఖముతో, పొంగుతున్న నమ్రతతో ఇంటికి తిరిగి వచ్చి, అమ్మ, కబీర్ దాస్ నిజంగానే గొప్పవారు. నేను వారి పాదాలకు మొక్కి నా ఓటమిని అంగీకరించాను అని కన్నీరు కారుస్తూ చెప్పాడు. తన కుమారుడిలో కలిగిన మార్పును చూసి ఆ తల్లి సంతోషించింది. అంటే ఈ కథ వలన మనం తెలుసుకునేది ఏమిటంటే, పిల్లలు తప్పు చేసినప్పుడు వాళ్ళని దండించకుండా, మందలించకుండా బుజ్జగించి వాళ్ళంతట వాళ్ళు తమ తప్పు ఒప్పుకునేటట్లు వాళ్ళలో మార్పును తీసుకురావాలని. దానికి ముఖ్యంగా చిన్న చిన్న నీతి కథలు, దేశభక్తి కథలు చెప్పడమే పరిష్కారం. నేను మా పిల్లలకు చిన్నప్పుడు రామాయణంలో యొక్క కథ రామాయణంలోని కథలు చిన్న చిన్నవి ఎక్కువగా చెప్పేదాన్ని. అందులో రాముని యొక్క పితృవాక్య పరిపాలన, భరత లక్ష్మణుల యొక్క అన్న మీద భక్తి, భార్య యొక్క పతివ్రతతనం గురించి వాళ్ళకి అర్థమయ్యేటట్లు చెప్పేదాన్ని. హనుమంతుడి యొక్క వీరగాథలు, రాక్షసులను ఎందుకు చంపుతున్నారు అంటే చెడ్డ వాళ్ళను మంచి వాళ్ళు శిక్షించాలి అని ఈ విధంగా తప్పులు తెలుసుకునేటట్లు ప్రతి దాంట్లో నీతిని బహిర్గతం చేస్తూ, హైలైట్ చేస్తూ వాళ్ళకు అర్థమయ్యేటట్లు చిన్న చిన్న కథలు చెప్పేదాన్ని. జిజాబాయి శివాజీ కథ కూడా ఎన్నోసార్లు చెప్పాను వాళ్ళకు. వాళ్ళు ఏమీ మర్చిపోలేదు. ఇప్పటికీ వాళ్ళు వాళ్ళ పిల్లలకు వీలైనప్పుడు మా అమ్మ ఇది చెప్పింది, మా అమ్మ అది చెప్పింది అని చెప్తున్నారు. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది మనకు? ఏది నేర్పినా తల్లియే మొదటి గురువు అని అర్థమవుతుంది. ఇంకా వాళ్ళకు ఒకప్పుడు పాఠాలలో వాళ్ళకి అర్థం కాని ఉంటే వాటిని ఆడపిల్లలకు జడలేస్తూ, మగపిల్లలకు బట్టలేస్తూ, దువ్వుతూ, స్నానం పోస్తూ వాళ్ళకు రాని పదాలను నేను నేర్చుకొని వాటిని 10 సార్లు ఉచ్చరించమనేదాన్ని. ఉదాహరణకు అంబ్రిల్లా, UMBRELLA, ఇంత పెద్ద స్పెల్లింగ్ రాకపోయేది.